హాయ్ హలో, ఇవాళ ఈజీగా carrot halwa ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకుందాం. నెయ్యి వేడయ్యాక ఇలా జీడిపప్పుని చిన్న చిన్న ముక్కలుగా తుంచి వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు వరకు క్యారెట్ తురుమును కూడా వేసుకొని ఇలా బాగా రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు సగానికంటే తక్కువగా షుగర్ని యాడ్ చేసుకొని ఇలా మరో ఒక నిమిషం పాటు వేయించుకుందాం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ యాలకల పొడి కూడా వేసి వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకి అరకప్పు వరకు కాచి చల్లారి పెట్టుకున్న పాలను కూడా యాడ్ చేసి మరో రెండు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉడికించుకుందాం. ఇలా బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ హల్వా రెడీ. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.